హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు బొబ్బరి పప్పు గారెలు చేస్తున్నాము. ఒక గ్లాసు బొబ్బరి పప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకొని ఒక 3-4 గంటలు నానబెట్టాలి. బొబ్బరి పప్పు నానింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. తగినంత ఉప్పు, అల్లం ముక్కలు, వెల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. పప్పునంతా మిక్సీ పట్టుకోవడం అయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి వేడవ్వనివ్వాలి. నూనె వేడయ్యేలోపు ఈ పిండిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకోవాలి. నూనె వేడైంది. ఇప్పుడు గారెలను తీసి వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగాయి, ఇప్పుడు తీసుకుందాం. బొబ్బరి పప్పు గారెలు రెడీ. చూస్తేనే నోరు ఊరిపోతున్నాయి కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసేయండి. Thank you for watching. Please subscribe to my channel.